హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకు కనబడేది రాయల్ ఎన్ఫీల్డ్ ఇగ్నిషన్ లాక్. ఇది ఏమవుతుందంటే మనకి కాంటాక్ట్ అవుతలేదు. కీ ఆన్ చేసినప్పుడు ఒక్కోసారి అయితే పవర్ అయితే రావడం లేదు, బ్యాక్ సైడ్కి గట్టా తిప్పాల్సి వస్తుంది. దానికోసం అయితే దీన్ని ఎలా రిపేర్ చేసుకోవాలంటే పైన ట్వంటీ సెవెన్ ఎంఎం నట్టు ఉంటుంది. ఆ నట్టును అయితే ఓపెన్ చేసుకుని మనకి కిందకైతే వచ్చేస్తుంది. జాకు డబల్ క్లిప్ ఉంటుంది, బయటకు అయితే కనబడుద్ది. జాకుని అయితే ఓపెన్ చేసుకుని ఈ విధంగా మనకి వెనకాల రెండు స్క్రూలు అయితే ఉంటాయి. రెండు స్క్రూలు అయితే ఓపెన్ చేసుకుంటే ఇక్కడ మనకి జంకు పడేసింది. అదైతే మనకి ఎమరీ పేపర్ తీసుకుని కంప్లీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనకి రీప్లేస్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది కిట్ అంతా చేంజ్ చేసుకుంటే కన్నా మనకి ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత దాని ప్లేస్ మళ్ళీ యాజ్టీజ్గా దాన్ని ఫిక్స్ చేసుకుంటే మనకి అది మనం ఎలా ఓపెన్ చేసామో చిన్న డాట్ అన్నది పెట్టుకోండి. డాట్ అన్నది పెట్టుకుంటే మనకి కన్ఫ్యూజ్ అయితే రాదు, రెండు ఫేసింగ్లు కూడా ఒకలా ఉంటాయి. దానికోసం అయితే కంప్లీట్గా ఫిక్స్ చేసేసాను. మనకైతే వర్కౌట్ అయ్యింది. అది జంకు పడేసి వాటర్ గట్రా వెళ్ళిపోయినప్పుడు ఈ ప్రాబ్లం అన్నది వస్తుంది. చూసారు కదా, మనకి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you for watching. ఇటువంటి కంటెంట్ ఉన్న వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. Thank you for watching.